అంటే నాలా చాలామంది ఉన్నాయి. ఒక భూస్వామి పోలం రాఘవరెడ్డి గారు, మాజీ సర్పంచ్, 30 సంవత్సరాలు పోలీస్ పటేల్గా చేసినటువంటి వ్యక్తి. ఆయన తమ్ముళ్ళు ఇద్దరు శ్రీనివాసరెడ్డి, సత్తిరెడ్డి. వారు 1965లో మా తాతగారు తూటి బుచ్చిరెడ్డికి 2 ఎకరాల 8 గుంటలు అమ్మడం జరిగింది. మా దగ్గర సాదా బయానామా కాగితం ఉంది. వాళ్ళ నాన్నగారి పేరు పోలం చిన్న నరసయ్య. దాని విషయంలో నా దగ్గర ఉన్న పేపర్లు మన ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను. కలెక్టర్ గారికి ఇచ్చిన పేపర్ కూడా ఉంది. వాళ్ళు ఇదే చెప్పారు, మాలో ఏం ఇప్పుడు చేసేటువంటి హక్కులు లేవు, ఫర్దర్ వేచి ఉండాలి. కాంగ్రెస్ పార్టీ అప్పుడప్పుడే ఈ భూ చట్టం తేవాలనే ఆలోచనలతో ఉంది అని అప్పటి నుంచి 2002 జనవరిలో నేను ఇచ్చిన సార్ అప్లికేషన్లు. మళ్ళీ తదుపరి 2 సార్లు ఇచ్చిన, పాత్రికా మిత్రులతోటి ఎంఆర్ఓ గారికి కానీ వినతి పత్రం ఇచ్చిన. దయచేసి గ్రామాలలోకి వచ్చి ఈ భూస్వామ్య వ్యవస్థను మళ్ళీ ఆయన 13 లక్షల కాంచి బేరం స్టార్ట్ చేసాడు సార్. హక్కులు అయితే ఎప్పుడైతే లేవని అన్నారో దాని మీద ఇంకా రెచ్చిపోయి విలేజ్లలోకి వచ్చి సీసాలతో, మద్యం సీసాలతోటి విలేజ్లో అందరికీ పోయించుకుంటూ తాపించుకుంటూ 13 లక్షల కాంచి స్టార్ట్ చేసి 2 లక్షల కాడికి వచ్చి ఇవాళ 40,000 కాడికి వచ్చింది సార్. మేము అన్నదమ్ములం, పెద్ద కుటుంబం, మేము చెక్కు చేరకుండా భయపడకుండా వారి మీద ఏం చేస్తారన్న ధైర్యంతో తప్ప, అదే పేద రైతు బక్కసన్నప్పుడు ఏం జనసంఖ్య లేని వ్యక్తి అయితే చాలా ఇబ్బంది పడుతుంది సార్. ఆ విధంగా కూడా మా నాన్నగారు 2000 జనవరి 20 తారీఖున ఆయన ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేసుకున్నాడు. టిఫిన్ కట్టి సర్వే చేయించి గత 65 సంవత్సరాల నుంచి నా భూమి ఎక్కడో పోయింది, నా భూమిని ఎత్తిపెట్టగలరని అప్పీల్ చేసుకున్నాడు. అప్పీల్ చేసుకున్నాక అక్కడ ఉన్న తెలిసిన వ్యక్తులు మా నాన్నగారి దగ్గరికి వచ్చి, మీ నాన్న రాఘవరెడ్డి భిక్షపతి గారు పోలం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి మీ భూమి గుంజుకుంటాడని చెప్తే మా నాన్నగారు ఒక 4 నెలల్లో హార్ట్ అటాక్ వచ్చి ఆయన చనిపోయాడు. ఇప్పుడు మా అమ్మ పరిస్థితి కూడా అదే. మా అమ్మ కూడా మతిస్థిమితం లేక, అమ్మ అన్నం తిన్నామంటే అన్నం పెడతాం, మళ్ళీ 10 నిమిషాలకే అన్నం తినలేదురా అని అంటుంది. దయచేసి అంతా మీకు చెప్పేది ఏంటంటే, మళ్ళా ప్రభుత్వ నాయకులు అయితేంది ఎవరైనా వాళ్ళ వెనకాల చేయి పెట్టి మిమ్మలను ఇబ్బంది పెట్టి వాడికి ఇది భూమి లేదు, వాడు రాలేదని రైట్స్ కాకుండా దయచేసి గ్రామాలకు వచ్చి గ్రామాలల్లో రైతుల సహకారం తీసుకొని భూమి మీద ఎవరుంటారు? 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, మీరు చెప్పింది 12 సంవత్సరాలే. 12 సంవత్సరాల కంటే ముందుగా ఉన్నారు. మేము ఆ నెంబర్ని మాత్రం దయచేసి చాలామంది ప్రశ్నించారు, మన ఎంఆర్ఓ గారు కూడా ప్రశ్నించాడు, ఈ నెంబర్ ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చేసుకోలేదని. ఆ నెంబర్ అసలే మేము మా నాన్నగారిది ఆ సంతకాలు ఉండే సార్, మేము చూడలే అన్నాడు. మేము అదే నెంబర్లో కాకుండా వేరే నెంబర్ 160, 161లో మేము పట్టాలు ఉన్నాం. కానీ 158 క్రియేట్ చేసి ఆయన సాటంగా దాన్ని సర్వే, ప్రైవేట్ సర్వేలతో సర్వే చేయించుకొని మామూలుగా భయపెట్టించడం మొదలుపెట్టాడు సార్. మా దగ్గర పేపర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ తీపిచ్చాలంటే మీకు పేపర్లు ఉన్నాయి సార్. సాదా బైనామా. దయచేసి గ్రామాలలోకి వచ్చి గ్రామాలలో మీరు ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాలి. మాలాంటి సోదరులందరికీ న్యాయం చేసి మేము కూడా అన్నాం సార్, మేము 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నాం సార్ ఈ మన భూభారతి చట్టం గురించి. భూభారతి చట్టం ఎప్పుడు వస్తుందో, మాలాంటి పేదరికల సమస్యలు ఎప్పుడు పోతాయని ఎదురు చూస్తున్నాం సార్. దయచేసి ఈ చట్టాన్ని తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు, కాంగ్రెస్ వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా అధికారులు దయచేసి.
ఎందుకంటే సమాజంలో ప్రతి మనిషికి ఇది ఒక ఈ చట్టం అనేది చేసి అధికారులు దీన్ని డెవలప్ చేస్తే వారికి పాదాభినందనలు చెప్తారు ఇక్కడ రైతాంగం అంతా. వాళ్ళు అధికారం అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, మంత్రులు, ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పడం జరుగుద్ది. ఇక్కడ స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, వీరే మనకు దేవుళ్ళు. ఎందుకంటే మనం ఏదున్నా పై స్థాయికి పోలేం, మనము మానవ నిమిత్త మాత్రమే, చాలా చిన్నవాళ్ళం, ఓ చిన్న అణువు. వాళ్ళు ప్రపంచం అంతా చదువుకొని వచ్చిన వాళ్ళు, వాళ్ళతోని మనం ఢీకొనలేము, ఎదుర్కోలేము. ఎందుకంటే వాళ్ళకి అర్హత ఉంది, అంతా ఉంది. మనం రైతులం, పొద్దున్న లేతే మన వ్యవసాయం ఏందో, మనం ఏందో, మన బతికేందో, మన పిల్లలేందో, మనం ఏదో కొద్దిగా గొప్ప ఈ మండల స్థాయి వాళ్ళమే. మనం కలెక్టర్ స్థాయి కాడికి కూడా వెళ్ళేటోళ్ళం కాదు, ఆర్డీఓ స్థాయి కాడికి కూడా వెళ్ళలేము. మనం ఆర్డీఓ గారు నెల్లికుదురు ఉంటారు, మన మండలం నెల్లికుదురు, మనం వాడికి పోవాలన్నా కూడా మనకి ఇబ్బందే. కానీ ఈ కార్యక్రమాన్ని మాత్రం చాలా అద్భుతంగా చెప్పారు సార్, మీకు హ్యాట్సాప్ చెప్తున్నా. మీరు ఒకటే ఈ కార్యక్రమం చేసినప్పుడు అన్ని భూభారతి అంటే ఇప్పుడు జరిగిన పోయిన జరిగిన ఆ కేసీఆర్ ఇచ్చిన పట్టాలలో లోపాలు ఉన్నాయి ప్రతి ఒక్కరికి, ఇక్కడ రైతాంగానికి ఎరికే, అందరికీ ఎరికే. ముఖ్యంగా సార్ ఇక్కడ నేను ఒకటే చిన్నోని మీ అందరికన్నా ఒక విషయం చెప్తున్నా.
చెరువులు మాత్రం అన్యాకృతం అవుతున్నాయి సార్. మీరు కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా నెల్లికుదురు మండలంలో మొత్తం బౌండరీ కొట్టాలి. అలా మా ఆలేరులో మాత్రం పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంది. ఎకరాల ఎకరాల మట్టి వస్తున్నారు. మొన్న మా ఏవో గారు కూడా, మా ఏవో వచ్చింది, ఉత్తర నిమిత్తం మాత్రం చూస్తున్నారు, 6 ఎకరాలు కలుపుకున్నారు సార్. ప్రతి ఒక్క రైతు చెరువుల విస్తీర్ణం ఒకప్పుడు వందల విస్తీర్ణం ఉండేది, ఇవాళకి వచ్చారని ఉత్త కుంటలు అయిపోయింది. మీరు ప్రత్యేకంగా దయచేసి ఈ సర్వే చేసినప్పుడు మొత్తం మండలం ఉన్న చెరువులు మొత్తం బౌండరీ కొట్టాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you sir.